రామనాథపురంలో నివసించే సూరమ్మ మహాగయ్యాలి. ఆమె కోడలు మాత్రం లలిత సాత్వికురాలు. కోడలు తనకు తెలియకుండా వంటింట్లో ఏమేం తినేస్తుందో అని సూరమ్మకు విపరీతమైన అనుమానం. అందుకే మాటి మాటికి వంటింట్లోకొచ్చి కోడలు ఏమైనా తింటుందేమో అని తెగ గమనిస్తూ ఉండేది. ఒకరోజు లలిత పక్కింటి ఆవిడతో మాట్లాడుతూ ఉండగా ఆవిడ పుల్లని దోశలు చేసుకుని ఎర్ర కారంతో నంజుకుని తింటుంటే భలే ఉంటుంది తెలుసా అని లలితతో అన్నది. అప్పటినుంచి లలితకు తాను కూడా పుల్లని దోశలు ఎర్ర కారంతో తినాలనే కోరిక కలిగింది. దాంతో లలిత ఒకరోజు ఎర్ర కారం తయారు చేసుకుని దోశల కోసం పిండి రుబ్బి పెట్టుకుంది. తీరా దోశ వేసబోయేటప్పటికీ పెనం మీద సుయ్యమని శబ్దం వచ్చింది. శబ్దం విని సూరమ్మ గబగబా వంటింట్లోకొచ్చి, అమ్మో అమ్మో, నాకు తెలియకుండా దోశలు వేసుకుని తింటున్నావటే అంటూ తిట్టసాగింది. గబగబా ఆ దోశలన్నీ తానే వేసుకుని తినేసింది సూరమ్మ. ఇక లలితకు ఏడుపొచ్చింది. అయినా సరే దోశలు వేసుకుని తినాలన్న ఆశ మాత్రం చంపుకోలేకపోయింది. నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఎర్ర కారం చేసి పెట్టుకుని దోశలు పిండి రుబ్బి పెట్టుకుంది లలిత. పెనం మీద నుంచి సుయ్యమనే శబ్దం రాగానే సూరమ్మ పరుగు పరుగున వంటింట్లోకి వచ్చింది. అప్పుడు లలిత, అబ్బే దోశలు కాదత్తయ్యా, పెనం వేడెక్కిందో లేదో అని ఊరికి నీళ్లు చల్లాను అంది లలిత. సూరమ్మ సరే సరే అంటూ వెళ్ళిపోయింది. మూడోసారి కూడా అలాగే చేయడంతో సూరమ్మ, దీనికి పెనం కాలిందో లేనిదో నీళ్లు చల్లితే తప్ప తెలియడం లేదు, అదే నేనైతే ఒక్క చూపుతోనే కనిపెట్టేస్తాను అంది సూరమ్మ. మళ్ళీ సుయ్యమని శబ్దం వచ్చినా సూరమ్మ మాత్రం రాలేదు. దీంతో లలిత హాయిగా దోశలు వేసుకుని తినేసింది. ఇక ఆ తర్వాత నుంచి ఎప్పుడు దోశలు తినాలనిపించినా అలాగే చేసేది లలిత. ఇందులో నీతేమిటంటే మనల్ని బాధ పెట్టే వాళ్ళ నుంచి ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలతో తప్పించుకోవచ్చు.